మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అందరికీ ప్రభు పేరిట వందనాలు. అనుదినమన్నా అను ప్రతిరోజు వాక్య వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీ అందరికీ అందించడానికి మొదట నాకు జ్ఞానాన్ని ఇస్తున్న ఆ త్రియేక దేవునికి, వీక్షిస్తున్న శ్రోతలకును, ముఖ్యంగా మన ఛానల్ అనేక మందికి వెళ్ళడానికి సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, నలుగురికి షేర్ చేస్తూ లింక్ పంపిస్తున్న నా శ్రోతలందరికీ, మిత్రులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీకు తెలుసు కదా, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ సోషల్ మీడియా రికమెండ్ చేస్తుంది. పలానా ఆయన కష్టపడి వాక్యం చెప్తున్నాడు, మీరు కూడా వినండి అని చూపిస్తుందంట. ఒక లైక్ చేసినా, సబ్స్క్రైబ్ చేసినా, కామెంట్ పెట్టినా ప్రతిఫలం ఉంటుంది. చిన్న చిన్న నీటి బొట్టులే ప్రవాహంగా మారినట్లు మీరు చేసే చిన్న చిన్న పనులే కొన్ని వేల లక్షల రూపాయలు ఇచ్చిన దానికంటే గొప్ప సేవ జరుగుతుందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించండి. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. మోషే గారు రాసిన 90వ కీర్తన 12వ చరణాన్ని చదువుకుందాం, లేదా 12వ వచనం. మాకు జ్ఞాన హృదయములు కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. చదవబడిన వాక్యము 90వ కీర్తన. ఇది దైవజనుడైన మోషే చేసిన ప్రార్థనని పైన వాక్య భాగంలో రాయబడింది. కాబట్టి ఈ కీర్తన రచించింది మోషే గారు. మోషే ఈ కీర్తన రాసినప్పుడు ఖచ్చితంగా ఇజ్రాయేలీలను తన దృష్టిలో పెట్టుకొని రాశాడు అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. అయితే ఇక్కడ చదవబడిన వాక్యములో మా దినములు లెక్కించుట మాకు నేర్పుము అన్నాడు. నేను చాలాసార్లు ఈ వాక్యాన్ని చదివి ఈ భావం తెలియక దినాలు లెక్కించడం అంటే మనిషి యొక్క ఆయుష్కాలమా అని అనుకునేవాడిని. ఎందుకనంటే 10వ వచనంలోనే మా ఆయుష్కాలం 70 సంవత్సరాలు, అధిక బలం ఉన్న ఎడల 80 సంవత్సరాలు అని ఉంది కదా. కాబట్టి ఖచ్చితంగా మన ఆయుష్కాలాన్ని గురించి మనం లెక్క పెట్టుకోవాలేమో అనే ఆలోచన వచ్చేది. కానీ ఎప్పుడైతే దైవ సన్నిధిలో మోకాళ్ళ మీద కూర్చొని ప్రభువా ఈ వాక్యాన్ని మాకు నేర్పండి అన్నప్పుడు దేవుడి చిన్న మెదడుకు అందించిన గొప్ప విషయం ఏంటో తెలుసా? కేవలం దినములు అని అంటే జన్మదినాలేనా? కాదు కదా. మన జీవితంలో జన్మదినాలు, మరణ దినాలు అంతకంటే ముఖ్యమైనవి సంతోష దినాలు, దుఃఖ దినాలు, ఆనంద దినాలు, విచారణ దినాలు చాలా ఉంటాయి.
మరి ఇక్కడ భక్తుడు ఏమని ఆలోచించుంటాడు అని ప్రభు సన్నిధిలో నేను నేర్చుకోను కనుక ఈరోజు ఒక విషయాన్ని, అంటే ఇదే ఉంటుందా అని నేను చెప్పను, కానీ ఇది కూడా అయి ఉండవచ్చు అని చెప్పడంలో ఒక ఆంతర్యం ఏంటి తెలుసా? ఇజ్రాయేలీలు తమ జీవితంలో ఎన్నో దినాలు వృధా చేశారు. కేవలం ఇజ్రాయేలే కాదు, మోషే గారు దేవుని యొక్క ప్రేరేపణ చేత 5 గ్రంథాలు రాశాడు. ఆదికాండము, నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 5 విషయాల్లో మనం గమనించిన వారమైతే ఇజ్రాయేల్ ప్రజలే కాదు, ఆనాటి భక్తులు మొదలుకొని నేటి వరకు కూడా చాలామంది తమ జీవితంలో దేవునితో గడపవలసిన సమయం. ఎందుకంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో దినములు చెడ్డవి, జ్ఞానులైతే వాటిని ఉపయోగించుకుంటారు, అజ్ఞానులు దాన్ని విడిచిపెట్టేస్తారని ఉంది. కాబట్టి ఆయా భక్తులు తమ దేవునితో గడపవలసిన దినాలు వృధా చేసుకున్నవి. ఈరోజు నేను అదే టైటిల్ పెట్టాలనుకున్నా, వృధా చేసుకున్న దినాల గురించిన ఆలోచన నీకుందా? ఈరోజు ఒక మాట గమనించండి. ఈరోజు తెల్లవారు చూస్తే మీరు ఒకవేళ ఈ వాక్యం నిన్న రోజంతా నువ్వేం చేసావు, లేదు ఈరోజు వాక్యం వింటుంటే, ఈరోజు సాయంకాలం వింటే పొద్దున్నుంచి నువ్వేం చేసావు, ఈరోజు నువ్వు తింటున్న తిండి గురించి కానీ, పండుకుంటున్న నిద్ర విషయంలో కానివ్వండి, ఏదైనా సరే నువ్వు చేస్తున్నావు కదా, ఇలా అంటున్నాను మీరేమనుకోవద్దు, నువ్వేమైనా పొడిచావా, నువ్వేమైనా సాధించావా, దేనికోసమైనా ప్రయాసపడ్డావా, ఏదైనా సంపాదించావా, ఒకసారి ఆగి ఆలోచించు. ఓ చక్కని మాట ఉంది సామెతల గ్రంథంలో భక్తుడు రాశాడు. ఒకసారి ఆ మాట చదివితే బాగుంటుందేమో. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 13వ వచనం. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 13వ వచనం. ఇందులో ఏముందో తెలుసా? లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువుము. నిద్రపోతున్నావు కదా, ఈ నిద్రయందు నువ్వు ఏ ఆసక్తి కలిగి ఉన్నావు? లేమి అందు గమనించండి, ఆనాటి కాలమందు భక్తులు ఎవరైనా సరే దేవునితో గడపవలసిన దినాలు వృధాపరుచుకున్నారా?
అన్న విషయాన్ని మనం కొన్ని నిమిషాలు ఆగి ఆలోచిస్తే, ఆదికాండం 16వ అధ్యాయం చివరి వచనము, 17వ అధ్యాయం మొదటి వచనాన్ని ఒకసారి చూస్తే, మన విశ్వాసులకు తండ్రి అని పిలువబడుతున్న అబ్రహాము గారు హాగరు తనకు సంతానం లేకపోయేటప్పటికీ తన భార్య చెప్పిందని దాసి అయిన హాగరుతో వెళ్ళాడు. ఆమె గర్భవతి అయి ఒక బిడ్డను కూడా కన్నది, ఇష్మాయేలు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఆదికాండం 16వ అధ్యాయం 16 వచనం, 17వ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాను. హాగరు అబ్రామునకు ఇష్మాయేలును కనినప్పుడు అబ్రాము 86 ఏండ్లు వాడు. ఇష్మాయేలు పుట్టేటప్పటికి అబ్రాము వయసు 86. 17వ అధ్యాయం మొదటి వచనం. అబ్రాము 99 ఏండ్లు వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై. మీరు గమనించారా ఏజ్? హాగరుతో బిడ్డను కన్నప్పుడు అతని వయసు 86. 86 సంవత్సరాల తర్వాత నుంచి అతనికి 99 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు ఈ గ్యాప్ ఏంటి? 13 సంవత్సరాలు దేవునితో లేడు అబ్రాము. ఈ 13 సంవత్సరాలు కూడా దేవుడితో లేడు, దేవుడు మాట్లాడలేదు. అర్థమవుతున్న విషయాలు అంటే ఈ 13 సంవత్సరాలు ఏమని చెప్పాలి? వృధా దినాలు, లేదా దేవునితో సహవాసము లేని దినాలు, వ్యర్థపరుచుకున్న దినాలు. అతని జీవితంలో వ్యర్థకాలం, దేవునితో తాను లేని దినాలు లెక్కించుకుంటే 13 సంవత్సరాలు. ఏ సహోదరి సహోదరుడా, మరి నువ్వెన్ని సంవత్సరాలు దేవునికి దూరం అయ్యావో ఎప్పుడైనా కూర్చొని లెక్కెట్టుకున్నావా? ఎన్నిసార్లు దేవుని మందిరానికి వెళ్ళావు? ఎన్నిసార్లు దేవుని సన్నిధిలో మోకరించగలిగావు? ఇంకొక ఆయన ఉన్నాడు, యాకోబు. అన్న దీవెన దొంగిలించాడు, పారిపోయాడు. 7 సంవత్సరాలు కొలువున్నాడు. పెద్దమ్మాయినిచ్చి పెళ్లి చేశారు. మరి 7 సంవత్సరాలు చిన్నమ్మాయిని ఇచ్చారు. మరి 7 సంవత్సరాలకి 12 మంది సంతానం. మొత్తం 3 ఏళ్ళు 21 సంవత్సరాలు. 21 సంవత్సరాల వరకు యాకోబు మోకరించలేదు, ప్రార్థన చేయలేదు. ఆదికాండం 32వ అధ్యాయం యబ్బోకు రేవు దగ్గరికి వచ్చినప్పుడు అన్న చంపుతాడు అనుకున్నప్పుడు మోకరించాడు. ఆ మోకరించేటప్పుడు కూడా 21 సంవత్సరాలు తాను ఎందుకు మోకరించలేదని వెతికితే యబ్బోకు రేవు దగ్గర ఆయన చేసిన పని మనకి గుర్తొస్తుంది. ఒకటి, భార్యను రేవు దాటించాడు. 2, పనివారిని రేవు దాటించాడు. 3, పిల్లల్ని రేవు దాటించాడు. 4, దాసదాసీలు లేదా ధనము, అదేనండి గొర్రెల మేకల మందలను రేవు దాటించాడు. అంటే ఈరోజు దేవునితో దూరం చేసేవి భార్య, పిల్లలు, పనులు, డబ్బు.
ఈ నాలుగు పక్కన పెడితే కానీ యాకోబుకి 21 సంవత్సరం పట్టిందంటే దేవుని దగ్గర మోకరించడానికి. ఇప్పుడు చెప్దామా, సన్నిధికి వెళ్ళి ఎన్ని రోజులు అవుతుందో, సహవాసానికి వెళ్ళి ఎన్ని రోజులు అవుతుందో, దేవునికి దూరమై ఎన్ని రోజులు అవుతుందో ఒకసారి ఆగి ఆలోచించావా? అబ్రాముకి 13 సంవత్సరాలు అయితే యాకోబుకి 21 సంవత్సరాలు. ఇజ్రాయేల్ దగ్గరికి వచ్చేద్దాం. 430 సంవత్సరాల శ్రమకాలాన్ని పక్కన తీసేద్దాం. ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం, ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం 46వ వచనం చదువుతున్నాను. కాగా మీరు కాదేషులో బహుదినములు నివసించితిరి, మీరు నివసించిన దినములు ఎన్నో మీకు తెలిసినవి అన్నాడు. ఇక్కడ ఒక చరిత్ర ఉంది. ఇప్పుడు అవన్నీ చెప్పుకోవాలంటే ఒక మాటలో చెప్పేస్తాను. తిరుగుబాటు చేశారు. దేవుడు వద్దు, వాళ్ళ దగ్గరికి వద్దు అన్నాడు. లేదు లేదు ప్రభా వెళ్తామన్నారు. దేవుడు కాదేశులో వాడిని విడిచిపెట్టారు. ఎన్ని సంవత్సరాలు? ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 14. మనము కాదేషు బర్నయాలో నుండి బయలుదేరి జెరాదు ఏరు దాటు వరకు, అనగా యెహోవా వారిని గూర్చి ప్రమాణము చేసినట్లు సైనికులైన ఆ మనుషులు తరుము వారందరూ సేనలో నుండకుండా నశించు వరకు మనము నడిచిన కాలము 38 సంవత్సరములు. బా, అబ్రహాము 13, యాకోబు 21. ఇదిగో ఈ సందర్భంలో ఇజ్రాయేలీలు 38 సంవత్సరాలు, ఒక తరం దేవునితో సహవాసం దూరం అయిపోయింది. ఇంకా ముందుకెళ్తే న్యాయాధిపతుల్లోకి వెళ్తే 20 సంవత్సరాలు, ఇంకా ముందుకెళ్తే 70 సంవత్సరాలు బబులోను చెరసాల, ఆఖరికి మలాకీ గ్రంథం కానించి మత్తయి సువార్త వరకు 400 సంవత్సరాలు పెరుక్కుంటూ పోతుంది, పెరుక్కుంటూ పోతుంది. మరి ఈరోజు వాక్యం ఏంటంటే ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు చెప్పండి, మోషే ఈరోజు మనతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అని అంటే, అబ్బాయి దేవుని దగ్గర పాట పాడి ఎన్ని రోజులైంది, ఎన్ని సంవత్సరాలైంది, ఎన్ని నెలలైంది? దేవుని వాక్యం చదివి ఎన్ని నెలలైంది, ఎన్ని రోజులైంది, ఎన్ని సంవత్సరాలైంది? దేవుని సన్నిధిలో మోకరించి ఎన్ని రోజులైంది, ఎన్ని దినాలైంది, ఎన్ని సంవత్సరాలైంది? దేవుని మందిరానికి వెళ్ళి ఎన్ని రోజులైంది, ఎన్ని దినాలైంది, ఎన్ని సంవత్సరాలైంది? ఇప్పుడు నీ దినములు లెక్కించుకు కూర్చొని దేవునికి దూరమై, దేవుని సహవాసానికి దూరమై, దేవుని వ్యక్తిగతకు దూరమై, ప్రతి ఆధ్యాత్మిక విషయంలో దేవునికి దూరమై, ఈరోజు మనం లెక్కెట్టుకునేది నేను ఎన్ని సంవత్సరాలు బతికానా, ఏం పొడిచానా, ఏం చించానా కాదు, దేవునితో నాకు సహవాసం ఎన్ని రోజులు కట్ అయింది, దేవుని దగ్గర నుంచి నేను ఏమైనా సాధించానా? ఇందాక సామెతలు చదువుకున్న 20వ అధ్యాయం 13వ వచనంలో తింటానికి తిండి దగ్గరికి వెళ్ళిపోతున్నావు, నిద్రపోవడానికి వెళ్ళిపోతున్నావు, బాగానే. తిండికి లోటు లేదు, నిద్రకు లోటు లేదు, ఉన్నా లేకపోయినా జరిగించేస్తున్నావు. కానీ ఏమైనా పొడిచావా? వెనకాల తరం వారు నీ గురించి చెప్పుకోవడానికి నువ్వేమైనా చేసావా? దినాలు లెక్క పెట్టుకో, ఇంకెన్ని రోజులు ఉంటామో ఎన్ని రోజులు పోతామో తెలియదు. దినములు చెడ్డవి కనుక అవి వెళ్ళిపోతూనే ఉన్నాయి, దినాలు గడిచిపోతూనే ఉన్నాయి, సహవాసానికి దూరం అవుతూనే ఉన్నాం, ఆత్మీక దూరం అవుతూనే ఉన్నాం. ఈరోజైనా కూర్చొని ఓ తీర్మానం చేసుకో, లెక్క పెట్టుకో. మందిరానికి, సహవాసానికి, ప్రార్థనకి, సన్నిధికి, వాక్యానికి ఎన్ని రోజులైందో దూరమై, అది లెక్క పెట్టుకోవడం రావాలి. పశ్చాత్తాపానికి దినాలు లెక్క పెట్టుకో, ఆత్మీయతకు దూరమైన దినాలు లెక్క పెట్టుకో. పలానా 20 సంవత్సరాల క్రితం నేను ఏదో పొడిచాను, ఆ రోజు దేవుడు నాతో మాట్లాడాడు కాదు. ఈ దినాలు ఏం చేస్తావు? ఇన్ని నెలలుగా దేవుడికి దూరమైన నువ్వేం చేస్తావు? ఇన్ని సంవత్సరాలకు దూరం దేవునికి దూరమైన నువ్వేం చేస్తావు? వృధాపరుచుకుంటున్నావా? ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి లెక్కేసుకో, ప్రభువా ఇన్ని రోజులు నీకు దూరం అయ్యా, నన్ను క్షమించండి. నీ కొరకు నా కొరకు కల్వరిశిలో ప్రభు ప్రాణం పెట్టింది దూరం అయిపోయిన నిన్ను తన దగ్గరికి చేర్చుకోవడానికి. ఇప్పుడైనా దినాలు లెక్క పెట్టుకొని ప్రభువుకు చేరువవ్వాలనే ఆశతో ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడిచ్చిన వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు. ఇంతవరకు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరిచి బలపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెన, స్వస్థత, ఆరోగ్యము దేవదేవుడు మనకి మన కుటుంబాలకు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.